पैदा uh, Four. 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 Five, four. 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 4 5 6 5 आ 5 4 4 5 6 6 7 7 क्या हां 7 తరువాత 7 7 and 8 8 తరువాత చెప్పు నైన్ టెన్ సూపర్ టూ పెన్ కాదు కాదు లెవెన్ అది అవన్నీ వద్దు నీకు వన్ టూ త్రీ టెన్ వరకు వచ్చినాయా ఫస్ట్ చెప్పు empat, ah, five, ah, five terbata, six, ah, five, ah, six, ah, five, five. six terbata, berapa tu? Five, ah, six, ah, seven, ah, two, eight. ఇంకా బాయ్ ఫ్రెండ్ ఆ తుపాన్ అవన్నీ కరెక్ట్ కాదు